గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా అలా పక్కకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటారు. ఇక గంగా గంగాధర్ని కలిసి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే ఏంటి మేడం చెప్పండి అని చెప్పి అంటే, నువ్వు నన్ను అక్కడ కాపాడావు కదా, ఆ గ్యాస్ నుండి తప్పించి నన్ను ఆ కిచెన్లో నుండి బయటకు తీసుకొని వచ్చి నన్ను కాపాడినందుకు thanks చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటుంది. దాంతో గంగాధర్ అయితే సరే మేడం, మిమ్మల్ని కాపాడుకోకపోతే నేనేమైపోతాను, మిమ్మల్ని కాపాడడమే నా బాధ్యత అని చెప్పి అంటాడు. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో శరత్ బాల్కనీలోకి వస్తాడు. ఇక అలా వచ్చి అటు చూసేసరికి గంగా గంగాధర్తో కలిసి మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి శరత్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వీళ్ళిద్దరూ ఏంటి ఇంత చనువుగా మాట్లాడుతున్నారని చెప్పి శరత్ చాలా దీర్ఘంగా చూసి ఆలోచించి చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి శరత్ వాళ్ళ అత్త వస్తుంది. ఇక అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ఎదురుగా ఉన్న శరత్ని గమనించక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో శరత్తో వాళ్ళ అత్త ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా శరత్, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం ఎలాంటి తప్పు లేదు కదా, వాళ్ళు జస్ట్ మాట్లాడుతున్నారు అంతే, వాళ్ళిద్దరూ మాట్లాడితే నువ్వెందుకు అలా చూస్తున్నావు, వాళ్ళు ఏ తప్పు చేయలేదు, వాళ్ళిద్దరూ మాట్లాడడం కాదు కదా, వాళ్ళిద్దరూ ఏం చేసినా సరే నువ్వు పట్టించుకోవు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శరత్ అయితే అత్త ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవునరా, వాళ్ళిద్దరూ డ్యాన్సులు చేసినా పర్వాలేదు, మాట్లాడినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళిద్దరూ ఎలాంటి తప్పు చేయటం లేదు కదా, నువ్వు ఇక్కడి నుండి అలా చూస్తూ ఉండు అని చెప్పి శరత్ని ఇంకా రెచ్చగొడుతుంది. దాంతో శరత్ అయితే చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గంగా గంగాధర్తో మాట్లాడుతూ ఉండటం చూసి శరత్ అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అత్త శరత్ని ఇంకొంచెం రెచ్చగొట్టి ఎలాగైనా సరే జాహ్నవి గురించి బయట పెట్టాలని అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ని చూడకుండా వీళ్ళైతే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇక గంగా తనకి thank you చెప్పడంతో గంగాధర్ చాలా సంతోషిస్తాడు.